రాష్ట్రంలో చెత్త సమస్యకు చైనా టెక్నాలజీతో చెక్ పెడతామని మంత్రి నారాయణ తెలిపారు. రాజమహేంద్రవరం నగరపాలక సంస్థ కార్యాలయంలో మంత్రి నారాయణ సమీక్షా సమావేశం నిర్వహించారు. గత ప్రభుత్వం చెత్త పన్ను వసూలు చేసి ప్రజలను ఇబ్బందులకు గురిచేసిందని, తాము చెత్త పేరుకుపోకుండా చైనా తరహాలో విద్యుత్ ప్లాంట్లు నిర్మాణం చేపడతామన్నారు. రాజధాని అమరావతిలో పనులను 3 ఏళ్లలో పూర్తి చేసి అభివృద్ధికి బాటలు వేస్తామని మంత్రి నారాయణ వివరించారు.
వాళ్ళు ఐఓసి వాళ్ళు కలిసి పీపీపీ మోడల్లో ఈరోజు ఒక పెట్రోల్ బంకుని యాక్చువల్గా ఈరోజు ఇనాగ్రేషన్ చేయడం జరిగింది. నేను మున్సిపల్ కమిషనర్ గారిని, ఇక్కడ ప్రజాప్రతినిధుల్ని ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. ఎందుకంటే ఈరోజు రాష్ట్రం గత ప్రభుత్వం చేసిన అవకతవకలకి ఈరోజు ఖజానా పూర్తిగా ఖాళీ, ఏ పని చేయాలన్నా అనేక ఇబ్బందులు పడుతున్నాం. అయితే మా ముఖ్యమంత్రి గారు కొన్న అపారంతో ఈరోజు ఇన్కమ్ని ఏ విధంగా జనరేట్ చేయాలి, ప్రజల మీద భారం మోయకుండా, గత ప్రభుత్వం చేసినట్టు ఇష్టం వచ్చినట్టు ట్యాక్సులు పెంచకుండా. ఎందుకంటే 2014-19 దాకా నేనే మున్సిపల్ శాఖ మంత్రిని, ఒక్క పైసా అంటే ఒక్క పైసా పెంచలా. కానీ గత ప్రభుత్వం ఎన్నోసార్లు పెంచింది. పెంచిన పని దాన్ని సక్రమంగా చేసినట్టు అది చేయలే, అన్నీ అవకతవకలే.